నా ప్రియమైన భక్తులారా, క్రీస్తు మనతో ఉండునుగాక, ప్రభువు స్వరం స్తుతించబడునుగాక. నేను అరుణ్ పియస్ మడ్కిని. మీ అందరికీ శుభాకాంక్షలు. ఈ రోజు, ఆగస్టు 28వ రోజు, 2025 సంవత్సరాల 8వ నెల. జార్ఖండ్ రాష్ట్రంలోని పలము జిల్లాలోని కుందపాని గ్రామంలో ఎండిన దట్టమైన చెట్ల దగ్గర చదును చేయబడిన రోడ్డుపై నిలబడి నేను చివరి రోజున చేరాను. ఆయన బైబిల్ నుండి తన వచనాలలో ఒకదానిపై మాట్లాడాడు. సెయింట్ జాన్ పవిత్ర సువార్త అధ్యాయం 8 వచనం సంఖ్య 34, యేసు వారికి, పాపం చేసే ప్రతి ఒక్కరూ పాపానికి బానిస అని నేను మీకు నిజంగా చెబుతున్నాను, అని జవాబిచ్చాడు. మీ అందరికీ శుభాకాంక్షలు. ఇప్పుడు నా యూట్యూబ్ ఛానెల్ యొక్క స్టింగ్ బటన్పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.